మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే పదోన్నతుల కమిటీ ప్రతిపాదనలు పంపించని పశు సంవర్ధక శాఖ రాష్ట్రంలో అధికారుల పదోన్నతులకు ఏర్పాటు చేసిన శాఖపరమైన పదోన్నతుల కమిటీ డిపిసికి అన్ని శాఖల నుంచి ప్రతిపాదనలు అందగా పశుసంవర్ధక శాఖ నుంచి ఎలాంటి ప్రతిపాదనలు రాలేదు. ఈ విషయాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణనకు తీసుకున్నట్లు డిపిసి ప్రతిపాదనలకి నెలాఖరు వరకే గడువు ఉండగా ఖాళీగా ఉన్న అధికారుల పోస్టులను భర్తీకి ప్రతిపాదన పంపాలనే ప్రభుత్వ కార్యదర్శి సిఎస్ శాంతికుమారి ఆదేశాలు పశుసంవర్ధక శాఖ పట్టించుకోవడం లేదని జిఏడి అధికారులు గుర్తించారు. ఆ శాఖల్లో కీలకమైన డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్ తదితర పోస్టులు ఖాళీగా ఉన్నందున వాటిని డిపిసి ద్వారా భర్తీ చేయాలని సిఎస్ ఆదేశాల మేరకు సాధారణ పరిపాలనా అధికారులకు పశు సంవర్ధక శాఖ ఇక లేఖ అయితే రావడం జరిగిందన్నమాట. దీనిపైన త్వరలోనే ఇక పదోన్నతుల గురించి మనకైతే ఒక మంచి శుభవార్త అయితే రానుందన్నమాట. ఇది ఉద్యోగులందరూ కూడా ఒకటి గమనించగలరు.